ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏ ఊరు మనది? ముసలోన్పల్లి. హౌస్లోన్పల్లి. ఎక్కడ అది? మండల ఉట్కూరా? ఎన్ని పళ్ళు వేసేటివి? నాలుగు నాలుగు పళ్ళు. అడుగుతుండ్రా రేట్ ఎవరన్నా? ఎంత అడిగినారు? 1,05,000 అడిగినారు. నీవు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళా? 1.20కి ఇస్తావు. ఏం పేరు నీ పేరు? నరసింహులు. బాగోతా పని? గ్యారంటీ. రైతా వ్యాపారం? రైతు. నెంబర్ చెప్పు సార్ నేను.
85.
85.
22.
22.
898.
898.
257.
257. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. హౌస్లోన్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పొడుచుకోంగి ఇట్లా ఉందేమన్నా? తను పొడుచుడు ఏం లేదు. సేల్ కాకుండా మాట్లాడుకోండి.